ఒక అడవిలో పెద్ద ఏనుగు ఉండేది. అది చాలా బలంగా ఉండేది, కానీ అది చాలా అహంకారంగా ఉండేది. చిన్న జంతువులను ఇబ్బంది పెట్టేది. జంతువులన్నీ ఏనుగును చూసి భయపడుతూ దూరంగా ఉండేవి. అదే అడవిలో ఒక నక్క ఉంది. ఆ నక్క చాలా తెలివైనది. ఆ ఏనుగుకు బుద్ధి చెప్పాలని అనుకుంది. అది ఏనుగును దగ్గరికి పిలిచింది మరియు తెలివైన మాటలతో ఇలా చెప్పింది. ఓ మహాశయ, మీరు పెద్దవారు, బలవంతులైనవారు, మీకు చక్కని రాజ్యం ఉండాలి. నేను మీకు రాజ్యానికి తీసుకువెళ్తాను. డొట్ ఏనుగు ఆ మాటలు నమ్మి నక్కతో పాటు వెళ్ళింది. నక్క అది తీసుకుని ఒక పెద్దపాడు బావి దగ్గరికి తీసుకెళ్లి, మీ రాజ్యం ఈ బావిలో ఉంది అంది. ఏనుగు బావిలోకి తొంగి చూసి తాను పడిపోయింది, బావిలో చిక్కుకుపోయింది. డొట్ దీంతో నక్క ఇతర జంతువులకు చెప్పింది, మనకు హాని చేసేవారు ఎంత బలంగా ఉన్నా తెలివితో వాళ్లను ఓడించవచ్చు. ఈ కథ మనకు ఏమి నేర్పిస్తుంది అంటే, బలం కంటే తెలివి ముఖ్యమని మరియు అహంకారంతో కాకుండా ధైర్యంతో, తెలివితో ఉండాలని. డొట్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.